Hi friends, ఇప్పుడు మనం కర్నూలు జిల్లాలోని బనగానపల్లి వెళ్తున్నాము. ఈ బనగానపల్లిలో చూడవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అందులో మనం చూసేవి రవ్వలకొండ, అది బ్రహ్మంగారు కాలజ్ఞానం రచించిన చోటు. ఇంకా యాగంటి ఇవి పెద్ద పుణ్యక్షేత్రం, శైవక్షేత్రం. ఇవి దర్శించుకుందాం. ముందుగా రవ్వలకొండకైతే మేము ప్రయాణిస్తున్నాం. ఈ ప్రయాణం రాత్రిపూట అయితే జరుగుతుంది. బ్రహ్మంగారు తెలుగు రాష్ట్రాల్లో చాలా పేరున్న వ్యక్తి. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా, వడ్రంగిగా బాధ్యతలు నిర్వహించారు. ఈయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలు, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. ఆయన వ్రాసిన కాలజ్ఞానం ఎక్కడ రాశారనే ప్రదేశాన్ని ఇప్పుడు మనం సందర్శించబోతున్నాం. బ్రహ్మం గారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గామిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో కాలజ్ఞాన రచన చేశారు. రవ్వలకొండ బనగానపల్లెకు 1.5 కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉన్నది. ఈ కొండ గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. కనుక కొండలను బ్రహ్మంగారి కొండలని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ రావి చెట్టు తొర్రలోంచి ఆ గుహ కిందకు ఉంటుంది, భూమి లోపలికి ఉంటుంది. మనం ఒక 10 అడుగులు భూమి లోపలికి దిగి కింద ఉన్న గుహను సందర్శిద్దాం. వెనకాల తెస్తున్నారు, మమ్మల్ని లెక్కేసుకోమ్మా.
ఒక దగ్గర.
అరే చిన్నగా దిగండి, తోసుకోవద్దు, ఒకళ్ళమ్మట ఒకళ్ళు దిగండి.
అబ్బో జనేంద్ర, నన్ను పట్టుకొని పో.
అరే చిన్నగా దిగండి, తోసుకోవద్దు, ఒకళ్ళు వెనకాల ఒకరు.
ఎవ్వరు దోసుకోవద్దు. నువ్వు ఇట్రా, నువ్వు దిగమ్మ చిన్నగా, ప్రజ్ఞగా, చిన్నగా చిన్నగా తల్లి. బాబా నువ్వు బాబా పిల్లలు. ఉండు.
తల వంచాలట్టుంది. ఏ కాళ్ళు నీళ్ళున్నాయా? కాళ్ళు పైకి అనుకో.
ఏ నువ్వు రావా ఏంది?
ఇక్కడికి బ్రహ్మం గారు వచ్చి రోజు కాలజ్ఞానం రాసి వెళ్ళారు.
అంటే ఇవాళ కూడా
ఏ రోజు నేను వంగక్కర్లేదు నిజంగానే.
చెప్పానా నువ్వు వంగక్కర్లేదని? చెప్పు.
రోజు వచ్చి అంటే వేపకాయ చెట్టుకి చింతకాయ కాస్తాయని, ఆవు ఇందాక పెద్దదైద్ది అన్నాడు చూసావా, అదే నందీశ్వరుడు అలాగా.
అక్క చూడు, మహానందికి దారంట ఇటు నుంచి. అప్పట్లో ఆయన వెళ్ళేవాడంట డైరెక్ట్గా.
ఆహా.
లైట్లేమో.
వేసాను.
అప్పట్లో లైట్లు ఉండేవి కాదు కదా, ఎట్లా?
ఆయన ఇది కదా, ఇగో ఇదే కాలజ్ఞానం రాసిన చోటు.
ఏ ఇటు కోనేరు ఉంది కావాలా సాయి?
ఉందిలే, చూపిస్తారా చదువుతా.
అది వైట్ ఏమన్నది కదా.
రా. ఇది కాలజ్ఞానం రాసిన చోటు.
ఇదా? చేంజ్ తీసుకోండి, నోటు వేయండి అంటున్నా.
ఈ ప్రదేశంలోనే కూర్చొని బ్రహ్మం గారు తాళపత్రాల గ్రంథాల మీద కాలజ్ఞానం రచించారు. మనం చూసినట్లయితే ఈ గృహ 4.5 అడుగులు ఎత్తు అయితే ఉన్నది. 5-6 అడుగులు ఉన్న వ్యక్తి అయితే ఖచ్చితంగా కిందకు వంగి నడవలసి వస్తుంది. మనం చూసినట్లయితే ఇక్కడ నుండి చాలా క్షేత్రాలకు దారులు ఉన్నాయని రాసి ఉంచారు. శ్రీశైలం, మహానంది, అహోబిలం అటువంటి క్షేత్రాలకు గుహలు ద్వారా దారులు ఉన్నాయని చెప్తున్నారు. ఈమె అచ్చమాంబ గారు. ఆయన ఆ గృహలో అక్కడ కాలజ్ఞానం రాసుకుంటున్నప్పుడు ఈమె ఇక్కడ నుండి తొంగి చూశారు. ఆయన ఏం చేస్తున్నారని ఒక కంట కనిపెట్టడానికి ఆమె అక్కడికి వచ్చారు. ఇదే స్వామివారి కొలను. ఆయనకి కాలజ్ఞానం రాసుకునే సమయంలో నీటి అవసరం ఉంటుంది కాబట్టి ఆయన స్వయంగా సృష్టించుకున్నారు. భూమి లోపల ఉన్న గృహ కాబట్టి 10 అడుగుల లోపల ఉన్నది కాబట్టి ఇక్కడ కొద్దిగా ఆక్సిజన్ తక్కువగా ఉన్నది. అందువలన కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇది చూసారంటే ఇదే ఆయన కాలజ్ఞానం రాసిన గుహ. ఆ గుహ నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ గుహ పక్కనే ఈ ప్రదేశంలో ఆయనకు ఒక గుడిని అయితే నిర్మించారు. ఈ గుడి ఆయన ఆ ఆవులను కాచిన ప్రదేశంగా సూచిస్తున్నారు. ఇక్కడే ఆయన ఆవులను ఒక గీతలో ఉంచి వారు కాలజ్ఞానం రాసుకోవడానికి గుహ లోపలికి వెళ్ళి రాసుకునేవారని చెప్తున్నారు. ఆయన పేరు మీద యూట్యూబ్లో ఆయన పేరు మీద సినిమా ఉంది.
నీకు రేపు సినిమా పెట్టి చూపిస్తాను.
శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి జై.